వారం రోజుల నుండి నిరంతరం కురుస్తున్న వర్షాలకు బ్రేక్ పడింది. ఇక రాగల 24 గంటల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. గడిచిన 24 గంటల్లో బొబ్బిలి 5 సెంటీమీటర్లు, పాలకొండ, పార్వతీపురం 5 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైందని తెలిపారు. తీరం వెంబడి గాలులు 45 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయని సమీప ప్రధాన పోర్టులకు హెచ్చరిక ఎత్తివేసినట్లు తెలిపారు. మత్స్యకారులకు మాత్రం చేపల వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేశామని తెలిపారు.
గడిచిన 24 గంటల్లో కనుక పరిస్థితి చూస్తే మన కోస్తా జిల్లాల్లో వర్ష ప్రభావం పలు ప్రాంతాల్లో ఒక మాస్తరు వర్షాలు నమోదవడం జరిగింది. ముఖ్యంగా బొబ్బిలి, పాలకొండ అంటే ఇవి విజయనగరం, పార్వతీపురం అనే జిల్లాలు ఉన్న వీటిల్లో 5 సెంటీమీటర్ల వర్షపాతం చొప్పున, అలాగే నెక్స్ట్ సోంపేట, సీతానగరం, అనకాపల్లి ఇక్కడ ఈ ప్రాంతాల్లో 4 సెంటీమీటర్ల వర్షపాతం చొప్పున నమోదడం జరిగింది. అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా లైట్ టు మోడరేట్ రైన్ అంటే ఒక మాస్తరు వర్షపాతం నమోదడం జరిగింది. అలాగే నెక్స్ట్ కమింగ్ ఒక 2 to 3 days వరకు కూడా ఉత్తరాంధ్రలో మటుకి అక్కడక్కడ వర్షపాతం ఒక మాస్తరు వర్షపాతాలు, అలాగే దక్షిణ కోస్తా వరకు చూస్తే కొంచెం ఇంకా ఫర్దర్గా రెయిన్ఫాల్ యాక్టివిటీ ఇంకా తక్కువగా ఉండి 1-2 చోట్ల ఒక మాస్తరు వర్షాలు నమోదే ఛాన్స్ ఉంది. అలాగే నెక్స్ట్ కమింగ్ 3 to 4 days వరకు కూడా మనం భారీ వర్ష సూచన అయితే మనం అయితే ఇవ్వట్లేదు. ప్లస్ ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ కానీ, ఈ బలమైన ఎదురుగాలులు కానీ ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా ఇంకా ప్రస్తుతానికి అయితే కంటిన్యూ అవుతున్నాయి. వీటి అలాగే నెక్స్ట్ సీ రఫ్నెస్ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. వీటి దృష్ట్యా కూడా ఉత్తరాంధ్ర తీరం వెంబడి ఉంటున్న మత్స్యకారులందరినీ కూడా ప్రస్తుతం వరకు కూడా వేటకి వెళ్ళవద్దని చెప్తున్నాం. నెక్స్ట్ కమింగ్ 2 to 3 days వరకు, 3 to 4 days వరకు కూడా ఒక మాస్తరు వర్షాలే మనం పడతాయని మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. పర్టికులర్లీ ఉత్తరాంధ్రలో అయితే అక్కడక్కడ ఒక మాస్తరు వర్షాలు, అలాగే దక్షిణ కోస్తాలో 1-2 చోట్ల మాస్తరు వర్షాలు, భారీ వర్షం అయితే సూచనలు అయితే మనం ఏం చెప్పట్లేదు. వార్నింగ్స్, హెవీ రైన్ఫాల్ వార్నింగ్స్ అట్లాంటివి ఏం ఇవ్వట్లేదు.